టీఎస్పీఎస్సికి ముట్టడికి పిలుపునిచ్చినటువంటి నిరుద్యోగులందరూ కూడా ఇవాళ ఒక్కొక్కరిగా వస్తూ ఉన్నారు. అయితే వచ్చిన వాళ్ళను వచ్చినట్టే టీఎస్పీఎస్సి దగ్గరకు పోకముందుకు ఒక కిలోమీటర్ ముందు నుంచే ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి పోలీసులు భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం మనం. సో అటు టీఎస్పీఎస్సి దగ్గర ఇంతకుముందు మనం చూసినాము, అక్కడ మొత్తం పెద్ద పెద్ద బారికేడ్లు వేసి ఇటువైపు ముళ్ళ కంచెలు వేసి ఇంత వేసి ఇంత ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. కొంతమంది నిరుద్యోగులు పోలీసులు తరుముతా ఉంటే కొంత ఈ సైడ్కి వచ్చి ఈ పక్కన సైడ్ గల్లీలోకి వచ్చి వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే బ్రదర్. నమస్తే. నమస్తే బ్రదర్, ఏం పేరు మీ పేరు?
నమస్తే అన్న, హరికృష్ణ నా పేరు.
హరికృష్ణ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఇక్కడ central library Chikkadpally Chikkadpally
central library నుంచి వచ్చారు. ఏంటి మీ ప్రధాన డిమాండ్లు ఏంటి అసలు?
group one one is to hundred ఇవ్వాలండి. గ్రూప్ టూ టూ థౌజండ్ పోస్టులు పెంచి ఇవ్వాలి, మళ్ళీ పోస్ట్ పోన్ చేయాలి, డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలి. అట్లా గ్రూప్ త్రీ కూడా త్రీ థౌజండ్ దాకా చేయాలి. అట్లాగే డిఎస్సి కూడా ఇరవై ఐదు వేల పోస్టులు పెంచాలి, మెగా డిఎస్సి చేయాలని.
ఓకే.
అట్లే జీ జీవో ఫార్టీ సిక్స్ ఉన్నది కదా, దాన్ని రద్దు చేసి మళ్ళీ పోలీస్ నోటిఫికేషన్లు కొత్తగా ఇవ్వాలని మా యొక్క ఉద్యో నిరుద్యోగుల యొక్క డిమాండ్. దాన్ని ఈ శాంతియుతంగా నిరసన చేద్దామని ఈరోజు పిలుపునిచ్చాము టీఎస్పీఎస్సీ దగ్గర.
అంటే దీనికి నిరుద్యోగులకు ఎవరు లీడర్ లేరు, ఎవరు లేరు, మీరే స్వచ్ఛందంగా ఇచ్చినా కానీ ఎందుకు నిర్బంధం చేస్తా ఉన్నారు?
అంటే ఎలక్షన్ల టైంలో చాలా హామీలు ఇచ్చారు, అవన్నిటిని ప్రభుత్వము చేయలేకపోతుంది. మా నిరుద్యోగుల ఘోషలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఎక్కడికక్కడనే చాలామంది వచ్చారు, దాదాపు ఒక ఐదు వేల నుంచి పదివేల మంది వరకు వచ్చారు. అందరు గల్లీలలో ఉంటారు. ఎక్కడికక్కడ దొరికిన వాళ్ళని దొరికినట్టు పోలీస్ వ్యాన్లలో ఎక్కిస్తారు. చాలా దౌర్జన్యం ఇది. ఈ ప్రభుత్వంలో శాంతియుతంగా నిరసన చేసుకోవడానికి కూడా హక్కు లేకుండా పోయింది, స్వేచ్ఛ స్వతంత్రాలు లేకుండా పోయినాయి.
మరి రేవంత్ రెడ్డి గారు గతంలో అసెంబ్లీలో మాట్లాడుతూ మీకు నిరసన చేసుకునే స్వేచ్ఛ వచ్చింది, మీరు ధర్నా చేసుకోవచ్చు, ఇది ప్రజాప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పారు కదా, మరి ఇప్పుడు ఇలా చేయడం?
కంచె కూడా తీసేస్తామన్నారు ప్రగతి భవన్లో. కానీ ఇది మా నిరుద్యోగుల వల్లనే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కేసీఆర్ ప్రభుత్వం అలా చేయడం వల్ల మేము కాంగ్రెస్ని గెలిపించుకున్నాం. కానీ మా దౌర్భాగ్యం ఏంటంటే వాళ్ళకంటే వీళ్ళు ఇంకా ఘోరాతి ఘోరంగా ఉన్నారు. ప్రభుత్వం ఎక్కడికక్కడనే మమ్మల్ని నిరస నిరసనలు చేయకుండా అడ్డుకుంటుంది. మా యొక్క డిమాండ్ తీర్చలేదు. తీర్చుకోకపోగా మా పైన దాడులు కూడా జరుగుతున్నాయి, పోలీసు వాళ్ళు దాడులు కూడా చేస్తారు. ఇది దీన్ని దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి.
ఇంకొకటి తెలుసా మీకు, రేపు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి గారు కలుస్తూ ఉన్నారు. సో దానికోసం స్వాగత ర్యాలీకి పర్మిషన్ ఇచ్చారు, అఫీషియల్గా జీవో కూడా వచ్చింది ఇంతకు ముందే. సో ఆ ర్యాలీకి పర్మిషన్ ఇచ్చారు, పోలీసులు పర్మిషన్ ఇచ్చారు, కానీ మీకు మాత్రం మీ మీ శాంతియుతమైనటువంటి ర్యాలీకి పర్మిషన్ లేదు. దీన్ని దీన్ని ఎట్లా చూస్తారు అసలు?
మేము పర్మిషన్ ఆంధ్ర నుంచి తెచ్చుకుంటున్నాము, చంద్రబాబు నాయుడు నుంచి పర్మిషన్ తెచ్చుకుంటాము. చంద్ర కాదు, మేము తెలంగాణ వాళ్ళమే.
మీరు చంద్రబాబు నాయుడు
ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి పర్మిషన్, ఏపీ వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు కదా, మాకు మేము కూడా ఏపీకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటాం. ఎట్టాగో వాళ్ళ గవర్నమెంట్ సానుకూలంగా ఉన్నప్పుడు వాళ్ళ ద్వారానే చెప్పిస్తాం సార్.
ఓకే.
ఎట్టంటే మేము శాంతిగా కూర్చున్నాము, ఇగో పోలీసు ఆయన ఇగో ఇలా ఇలా ఎట్ట పట్ అంటే ఎట్ట పడితే ఎట్ట లేపేసరికి ఇగో ఇక్కడ పెయిన్ వచ్చింది.
ఏమైంది నీ చెయ్యికి? ఏమైంది? ఇరిచిర్రు.
ఇంత దౌర్జన్యం ఏందన్నా, ఎంత దౌర్జన్యం, మరి ఇంత దారుణంగా యాడ పడితే అక్కడ కొడుతున్నారు.
మేము నిరుద్యోగులం అండి, ఉగ్రవాదులం కాదు. ఎక్కడికక్కడ నిరుద్యోగులం మేము. మా బాధ అర్థం చేసుకోవాలా. ఒక ఉగ్రవాదుల్లాగా చేస్తున్నట్టు మమ్మల్ని హింసించు హింసించుకుంటా పోలీస్ వ్యాన్లలో కుక్కి కుక్కేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మా యొక్క నిరసనలు శాంతియుతంగా తెలుపుదామంటే కూడా మాకు స్వేచ్ఛ స్వాతంత్రాలు లేవు. ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో.
ట్రాఫిక్ లో ఒక్క పోలీసు కూడా లేరు. ట్రాఫిక్ దగ్గర ఒక్క పోలీసు లేరు. త్రిబుల్ డ్రైవింగ్ ఎట్టిపోయింది, ఇవాళ డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఎట్టిపోయింది. అందరు పోలీసులు మా మీదే వదిలేరా అన్న? ఎంతమంది అన్న మా నిరుద్యోగ ఎంతసేపు ఆపుతారు?
ఈ నిరంకుశత్వ పాలన అన్న
ఇవాళ ఇవాళ నైట్ మొత్తం చేస్తూనే ఉంటాం. ఎక్కడ పడితే అక్కడ ఉన్నాం మేము. ఏ శాంతియుతంగా చేస్తాం మేము.
దాదాపు పదివేల మంది చాలా చాలా చోట్ల మోహరించి ఉన్నారు. కొన్ని కొన్ని టాకీస్లలో కానీ, కొన్ని కొన్ని ప్రదేశాలలో కానీ, ఈ హైకోర్టు భవన్ దగ్గర కానీ చాలా చోట్ల వందలు రెండు వందలు అట్లా చాలా చోట్ల ఉన్నారు. చాలామంది పోలీసులు ఎక్కడికక్కడ ఎక్కించడం వల్ల భయపడి అంటే అక్కడక్కడ ఆగిపోతున్నారు. ఎందుకంటే గోషామహల్ గ్రౌండ్ దగ్గర కూడా చాలా మంది ఉన్నారు, అక్కడ కూడా ఉన్నారు చాలా మంది ఉన్నారు,
అవును, కొంతమంది అక్కడ కూడా ఉన్నట్టున్నారు కదా.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అక్కడికి తరలిస్తున్నారు ప్రతి ఒక్క వారిని.
తరలిస్తారు.
ఆహా, ఓకే. సో అంటే మీకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు మీ సెంట్రల్ లైబ్రరీకి వచ్చారు, ఓయూకి వచ్చారు, మీకు ఏం డిమాండ్లు కావాలి, వన్ ఇస్ట్ హండ్రెడ్ అని వాళ్ళే అని వాళ్ళే ప్రపోజల్ పెట్టారు, ఈ గ్రూప్ టూ పోస్టులు పెంచుతాము, గ్రూప్ త్రీ పోస్టులు పెంచుతాము, ఈ జియో ఫార్టీ సిక్స్ ఇవన్నీ వాళ్ళే చెప్పారు.
అక్కడ వాళ్ళే ప్రపోజ్ ఫస్ట్ పెట్టారు. వాళ్ళు గెలవ
ఇప్పుడు వాళ్ళ హామీలనే వాళ్ళకి గుర్తు చేస్తే మీరు ఎందుకు వాళ్ళు అది చేస్తాం?
గెలవ ఇంతకుముందు వాళ్ళు ఎలక్షన్స్ ముందు వచ్చినప్పుడు ఇవన్నీ డిమాండ్స్ మేము నెరవేరుస్తాము, మమ్మల్ని గెలిపియండి అన్నారు. తర్వాత గెలిచిన తర్వాత ఒక నిరంకుశత్వ పాలనతో పాలన ద్వారా మమ్మల్ని మా యొక్క డిమాండ్స్ నెరవేరుస్తలేరు. నెరవేర్చకపోగా మేము నిరసన చేస్తే, శాంతియుతంగా నిరసన చేస్తే కూడా మమ్మల్ని దౌర్జన్యంగా అడ్డుకుంటారు.
సో ఇది పరిస్థితి మిత్రులారా. ఇక్కడ కొంతమంది అక్కడ చూడొచ్చు, ఒకసారి అక్కడ చూపి రాజేష్, అగో అక్కడ పోలీసులు ఉన్నారు చూసిరా, మొత్తము వీళ్ళ కోసం అనమాట. వీళ్ళని తరుముతా వస్తే వీళ్ళు ఈ గల్లీలోకి వచ్చారు. ఇట్లా గల్లీ గల్లీకి పోలీసు వాళ్ళని పెట్టి ఎక్కడికక్కడ నిర్బంధం చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు టీఎస్పీఎస్సీకి దాదాపు కిలోమీటర్ వెనక ఉన్నాం మనం, కిలోమీటర్ వెనక ఉన్నాం.
కిలోమీటర్ వెనుక
అంటే కిలోమీటర్ వెనక దగ్గరనే పోలీసు వాళ్ళు ఆ ఆ రేంజ్లో పహారా కాస్తా ఉన్నారంటే నిరుద్యోగులు ఎక్కడ కూడా అక్కడికి కనీసం ఒక పది మంది కూడా చేరుకోలేని పరిస్థితిలో అంత పకడ్బందీ బలో బలగాలను ఏర్పాటు చేసుకొని అక్కడ మూడు మూడంచెల బలగాలను ఏర్పాటు చేసుకుని టీఎస్పీఎస్సీ ముందు నేను ఇంతకుముందు చూపించినట్టు ఫస్ట్ పెద్ద బారికేడ్లు ఉన్న తర్వాత చిన్న ఉన్న తర్వాత ఉన్నాయి, లోపల ఈ ఈ రేంజ్లో లాఠీలు పెట్టి పెట్టినారు అనమాట. ఒకవేళ ఇన్ కేసు ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా పోయినా కానీ వాళ్ళకు లాఠీలతోని సమాధానం చెప్పేటువంటి విధంగా, అంటే ఈ రకమైనటువంటి నిర్బంధం తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది.
మీడియాను కూడా ఎక్కడ పడితే అక్కడే నొక్కి పట్టేశారు.
మేమైతే దాదాపు సక్సెస్ అయినామండి.
అంటే బేసిక్
మేమంటే పదివేల నుంచి ఇరవై పదివేల మంది ఇరవై వేల మంది దాకా అందరూ వచ్చారు. కాకపోతే ఇక్కడ అక్కడ నిర్వీర్యం చేసిరు. కానీ మేము దాదాపు సక్సెస్ అయినాం. ప్రభుత్వం అనుకుండొచ్చు టీఎస్పీఎస్సీ ముట్టడి చేయలేరు, మేము పకడ్బందీ చేసినాం అనుకుంటారు కావచ్చు. కానీ హండ్రెడ్ పర్సెంట్ మేము సక్సెస్గా అందరు చాలామంది నిరుద్యోగులు ప్రతి వాడలో ప్రతి గల్లీలో దాదాపు యాభై వంద రెండు వందలు అట్లా దాదాపు దాదాపు పదివేల నుంచి ఇరవై వేల మంది వరకు ఉన్నారండి. మేము దాదాపు సక్సెస్ అయినాం. మమ్మల్ని అడ్డుకున్నా కూడా మేము సక్సెస్ అయినామని మేము భావిస్తున్నామండి నిరుద్యోగులు.
ఇప్పుడు మీడియా కూడా ఆడ చూస్తేందుకు అందరు ఉన్నారు, బట్ కానీ ఛానల్లో చూసుకుంటే ఎవరి దాంట్లో కూడా మీ బయటలో
మెయిన్ మీడియా అని చెప్తున్నారు, మెయిన్ మీడియా అని
మీడియా కూడా
మీ వాయిస్
చెప్తుంది.
ప్రచారం చేస్తలేదండి.
వినపడతలేదు.
ప్రభుత్వానికి అమ్ముడు పోయిందో లేకపోతే తెలియదు కానీ వి సిక్స్ కానీ ప్రభుత్వానికి అనుకూలంగానే చేస్తుంది.
ఈనాడు కానీ టీవీ నైన్ కానీ.
నిరుద్యోగుల సమస్యలు మీడియా కూడా పట్టించుకోవడం లేదు. ఇది చాలా దౌర్జన్యం అండి. ఇది ఏంటంటే చాలా బాధ అనిపిస్తుంది మాకు కూడా. ఈ మీడియా వాళ్ళు
నిరుద్యోగులు మా మా వల్ల గెలిచి మా మమ్మల్ని వెన్నుపోటు పొడిచినట్టుంది. అదివరకు గవర్నమెంట్ దాంట్లో లీకులు అయినాయి, పేపర్ లీకులు. వీళ్ళు వచ్చిన తర్వాత అయినా పోస్టులు పెంచి కొత్త నోటిఫికేషన్ ఎత్తారేమని మేము ఆశలతో మా నిరుద్యోగుల వల్లే గెలిచారు ఈ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ అయినా మా అదే పోస్టులు కేసీఆర్ రిలీజ్ చేసిన పోస్టులే నువ్వే పెడుతున్నావు, తేడా ఏముంది ఆయనకి నీకు?
జాబ్ క్యాలెండర్ అంటే ఎప్పుడు వస్తుందో ఏమో.
కానీ బల్మూరి వెంకట్ లాంటి వాళ్ళు ఏమంటున్నారంటే మీ వెనకాల కొన్ని పార్టీలు ఉన్నాయి, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేకపోతే బీజేపీ పార్టీ కావచ్చు, ఇట్లా ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ ప్రోద్బలంతో చేస్తా ఉన్నారు అని చెప్పి అంటా ఉన్నారు.
ఎలాంటి పార్టీలు
మా ముందు మా
మా వెనకాల ఎట్లాంటి
స్టూడెంట్ లీడర్ ఉన్నప్పుడు ఆయన దన్
ముందు వాళ్ళు ప్రోద్బలం ఉండాలంటే జెండాలు పట్టుకుని రావాలి ఆ పార్టీ వాళ్ళు.
అవును,
మా ముందుకు మా ముందు జెండాలే లేవు.
ఎవరు కూడా
స్వచ్ఛందంగా మేము నిరుద్యోగులం దీక్ష చేస్తున్నాం శాంతియుతంగా. కాన్స్టిట్యూషనే మాకు ఇచ్చింది రైట్, నిరసన తెలియజేసే హక్కు ఉంది. ఆ హక్కును కూడా విస్మరిస్తున్నారు గవర్నమెంట్. చంద్రబాబుకి ఇచ్చిన ఆ యొక్క ర్యాలీకి పర్మిషన్ మాకెందుకు ఇవ్వలేకపోతున్నారు తెలంగాణ ఉద్యోగులు?
తెలంగాణలో పుట్టి తెలంగాణ నిరుద్యోగులకు అలాంటి స్వేచ్ఛ లేకుండా పోతుందండి. ఎక్కడో ఆంధ్ర వాళ్ళకు వాళ్ళకు టీడీపీ వాళ్ళకు మన వాళ్ళకి ఇచ్చిర్రు పర్మిషన్.
అంటే నిరుద్యోగులను బల్మూరి వెంకట్ ఏం చెప్తున్నారంటే నిరుద్యోగులను రెచ్చగొట్టేదే ఈ బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు అంటున్నారు.
లేదండి లేదండి
కంప్లీట్గా మేము కంప్లీట్గా నిరుద్యోగులం కలిసి మేము శాంతియుత నిరసన చేద్దామని చెప్పి మొన్న ఇందిరా పార్క్ దగ్గర కూడా మేము ధర్నా చేపట్టుకుంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టి టీఆర్ఎస్ వాళ్ళని విమర్శిస్తున్నాడు. అసలు టీఆర్ఎస్కు ఈ ఉద్యమం ఈ ధర్నాకు సంబంధం ఏముంది? యూజ్లెస్ ఫెలోస్ నిరుద్యోగ సమస్యను రాజకీయ సమస్యగా చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, మన టీఆర్ఎస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. నేను ఎట్లాంటి పార్టీకి సంబంధం లేదు, నేను ఒక జెన్యున్ ఆస్పిరెంట్, సీరియస్ ఆస్పిరెంట్. మేము ధర్నా చేపట్టుకుంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టి టీఆర్ఎస్ వాళ్ళని ఎందుకు విమర్శించింది? అసలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ని విమర్శిద్దాం. ఇప్పుడు ఎక్కడైతే సమస్య ఉంటుందో అక్కడ ప్రతిపక్షాలు ఆటోమేటిక్గా సపోర్ట్ చేస్తాయి, అది ఎవరైనా కావచ్చు. సమస్య ఉన్న దగ్గరికి ప్రతిపక్ష పాత్రనే అది కదా, సమస్యను లేవనెత్తడం.
వస్తుంది. అవును అవును.
వీళ్ళు హైలైట్ చేసేది ప్రతిపక్ష పార్టీలను హైలైట్ చేస్తున్నారు. సిగ్గుచరం లేదు అసలు.
గతంలో కూడా ఈయన బల్మూరి వెంకట్ వచ్చిండు కదా ఇట్లాంటి
హండ్రెడ్ పర్సెంట్గా ఆయన వచ్చిండు, మా ముందర నిలబడ్డాడు, చేసిండు. ఇప్పుడు రాజకీయం అవుతుంది, ఆయన వచ్చినప్పుడేమో మా నిరుద్యోగ సమస్య ఏం యూజ్ ఉన్నారు అసలు.
టీఆర్ఎస్ గవర్నమెంట్లో బల్మూరు వెంకట
కాంగ్రెస్ అనేటోళ్ళు ఒక దద్దమ్మలు ఉన్నారు. మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి కారణం ఉద్యోగ నియమాలు కలదు. మేము కొత్త నోటిఫికేషన్స్ అడగట్లే.
బస్సు యాత్రలు అవి ఇవన్నీ
ఏది ఆయన చెప్పిన రేవంత్ రెడ్డి సార్ వచ్చి చెప్పిండు, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచినాకనే ఎగ్జామ్ పెడతామని చెప్పిండు. ఏ ఒక్క పోస్ట్ ఇప్పటిదాకా పెంచలే. ఏదో ముష్టి చేసినట్టు అరవై పోస్టులు పెంచిండు గ్రూప్ వన్లో. సరే అది పోయింది. Group one as per job calendar వాళ్ళు అనౌన్స్ చేసిన job calendar two thousand twenty ఫోర్కు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా ట్వంటీ ఫైవ్ కోసం ఇప్పుడు అనౌన్స్ చేస్తారంట. మరి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్లో మీరు అనౌన్స్ చేస్తానదే కదా, ఇస్తాన్నారు కదా, దానికి ఏమైంది?
రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు కదా.
ఏప్రిల్ ఫస్ట్ రోజు గ్రూప్ టూ నోటిఫికేషన్ రావాలి, నోటిఫికేషన్ రాలేదు. దానికి సంబంధించిన ఏదైతే జాబ్స్ ఉన్నాయో మీరే ఇస్తానే ఆల్రెడీ పెండింగ్ ఉన్న ఎగ్జామ్లో కలిపి కొత్తగా డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టమని అంటున్నాం. మా డిమాండ్ ఏమీ లేదు, వాళ్ళనే సిగ్గు శరం లేకుండా నిరుద్యోగులు ఉసురు పోసుకుంటున్నారు. వీళ్ళ గవర్నమెంట్ ఏందో వీళ్ళదేందో అసలు ప్రజా వ్యతిరేక ప్రజాపాలన అస్సలకే కాదు అది. నియంతృత్వం అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం నియంతృత్వం అన్నారు కానీ దానికంటే వంద రెట్లు ఎక్కువ నియంతృత్వం దీనిలో కనిపిస్తుంది మాకు. ఆరు నెలలు అయితే లేదు అసలు నిరుద్యోగుల పక్షాన్ని అసలు మాట్లాడింది లేదు. ఆయన అంటాడు బల్మూరి వెంకటు, ఏదన్నా ఉంటే సమస్య ఉంటే ఏకాభిప్రాయం ఏకాభిప్రాయం ఉంటుందా? ఒక లక్షల మందితో కూడుకున్న విషయం ఏకాభిప్రాయం ఉంటుందా? ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్తే మీరు నిర్ణయం తీసుకోవాలి. మెజార్టీ ప్రజలు, మెజార్టీ ఆస్పిరెంట్స్ ఏది కోరుకుంటున్నారో దాన్ని ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకుపోయి అది అమలయ్యేటట్టు మీరు చూసుకోవాలి.
ఆస్పిరెంట్స్ ఏమంటారు
మీకు ఏమైనా తెలివి ఉందా?
అంటే ఏకాభిప్రాయం అంటే ఇది ఏకాభిప్రాయం రాదు, ఈ సాలు కాదు
కాదు కాదు. ఇప్పుడు అద్దంట్లో ఏమన్నా ఉందా?
సో ఈ ఈ రకమైనటువంటి
అసలు తెలివి లేకుండా మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అర్థమైతలేదు, తిప్పించుకుంటున్నారు. అది మా సమస్య ఏం లేదు. గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెంచి డిసెంబర్లో ఎగ్జామ్స్ పెట్టాలి. ఈ సిగ్గు తప్పిన వాళ్ళు first multiple choice exam group two, తర్వాత గ్రూప్ వన్ మెయిన్స్, దాని నుంచి ఇరవై రోజుల గ్యాప్ ఇచ్చి గ్రూప్ త్రీ, రెండు మల్టిపుల్ చాయిస్ ఎగ్జామ్స్ మధ్యలో డిస్క్రిప్టివ్. నేను అన్నిటికీ ప్రిపేర్ అవుతున్నా. ఇప్పుడు ఒక ఆయన ఉన్నారు, ఎమ్మెల్యే కాంటెస్ట్ చేస్తాడు, నెక్స్ట్ అవకాశం పోగానే నెక్స్ట్ ఏదన్నా అవకాశం వస్తే మళ్ళీ ఎంపీ కాంటెస్ట్ చేస్తారు. ఒకటి కాకపోతే ఒకటి. ఎట్లయితే రాజకీయ నాయకులు అన్ని పదవులు ఏది అవకాశం దొరుకుతుంది, ఆస్పిరెంట్ పరిస్థితి కూడా అంతే. ఏ ఒక్క ఉద్యోగానికి కట్టుబడి ఉండం, ఏది అవకాశం దొరుకుతుంది. ఇప్పుడు ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటికి డిస్క్రిప్టివ్లో టాలెంట్ ఉంటుంది, ఇంకోటికి మల్టిపుల్ చాయిస్లో. ఇప్పుడే ఎగ్జామ్ రాయకముందే ఒక ఎగ్జామ్కి పక్కన పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది వీళ్ళ షెడ్యూల్ వల్ల.
వల్ల ఓకే, అన్ని ఓవర్లాప్ అవుతున్నాయి.
ఓవర్లాప్ అవుతుంది. ఇప్పుడు ఏమన్నా అంటే ఓవర్లాప్ అవుతుందంటే ఒక రోజు ఎగ్జామ్ వస్తే ఓవర్లాప్ అవుతుంది, ప్రిపరేషన్ ఓవర్లాప్ అవుతుంది. వాళ్ళు చదువుకున్న వాళ్ళు షెడ్యూల్ ప్రిపేర్ చేసిర్రా, దద్దమ్మలు ప్రిపేర్ చేసిర్రా, అర్థం కాని పరిస్థితి.
అతనూరు మురళి గారే మొత్తం ఈ జాబ్ క్యాలెండర్ ఇదంతా పెట్టినట్టు కదా.
ఏమో ఆ జాబ్ క్యాలెండర్ ఏది రెండు వేల ఇరవై నాలుగులో మరి జాబ్ క్యాలెండర్ ఏది? మేమేం అడుగుతలేం. ఏప్రిల్ ఫస్ట్ రోజు గ్రూప్ టూ నోటిఫికేషన్ రావాలి, ఏమైంది? ఇయ్యలే కదా. దానికి సంబంధించిన పోస్టులు ఇప్పుడున్న ఎగ్జామ్లో కలిపి డిసెంబర్లో పెట్టండి ఎగ్జామ్స్. గ్రూప్ త్రీ ఎప్పుడు జూన్ ఫస్ట్ రోజు గ్రూప్ త్రీ ఇస్తామని వాళ్ళే చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు కదా ఎలక్షన్ మేనిఫెస్టోలో. ఆ పోస్టులు ఇప్పుడున్న ఎగ్జామ్లో గ్రూప్ త్రీ ఎగ్జామ్లో కలిపి డిసెంబర్లో ఎగ్జామ్స్ పెట్టండి. మా డిమాండ్ అంతకంటే ఏం లేదు. దీనికోసం లక్షల మంది టీఎస్పీఎస్సీ వరకు వస్తున్నామంటే ఎంత అవమానకరం. బుక్ చదువు బుక్ బట్టి చదువుకునేటోడు రోడ్డు మీదకి వచ్చిందంటే వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినాయి, రాజకీయ వ్యవస్థ నిర్వీ నిర్వీర్యమైంది, వ్యవస్థల మీద నమ్మకం కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. మొత్తం రోడ్డు మీదకి వస్తున్నామంటే అసాంఘిక శక్తులు కూడా ఇలాంటి మూల కారణాల వల్లనే ఉద్భవిస్తాయి తప్పితే ఎక్కడికోలా రావు.
అవును,
ప్రజా సమస్యల నుంచే శక్తులు శక్ అసాంఘిక శక్తులు అనేవి అణిచివేతకెళ్ళే మొదలవుతాయి.
అణచివేత ఉన్న దగ్గరే అదవుతుంది.
మీరు ఎందుకు అణిచివేస్తున్నారు? మా గోడు వినరా మీరు? అసలు మీకు వచ్చిన రిప్రజెంటేటివ్స్ ఎవరు అక్కడికి? మా నిరుద్యోగుల తరపున జెన్యూన్ ఆస్పిరెంట్స్ని ఎంతమందిని పిలుచుకున్నారు, ఎంతమందితో మాట్లాడారు మీరు? మీరు ఏ ప్రాతిపదికన నిర్ణయం తీసుకున్నారు? ఎందుకు తొక్కేస్తున్నారు? ఎందుకు అయ్యి అణచివేత ఎందుకు అసలు? మా వర్షన్ వినరా? ముసలి ముసలోళ్ళు పార్టీలు మారుతుంటే వాళ్ళ సంకనాకనికి తిరుగుతున్నారు వాళ్ళ ఇళ్ళకి పోయి. నేను అర్ధరాత్రి ఆరుగురు ఎమ్మెల్సీ నేను పార్టీ మార్చుకున్నావు, పోలీసు ప్రహారం ఉండాల్సింది టీఎస్ టీజీపీఎస్సీ ముందల కాదు, వాళ్ళ ఇండ్ల ముందల. వాళ్ళ ఇండ్ల ఎందుకు? వాళ్ళు చట్ట వ్యతిరేకంగా రాజ్యాంగ వ్యతిరేకంగా పార్టీలు మారుతున్నారు. వాళ్ళకు లేని పోలీస్ ప్రహారం మాకెందుకు? మేము చట్ట వ్యతిరేకంగా ఏం ఏం తప్పులు చేస్తున్నాం?
మీరు శాంతియుతంగానే పోదాం అంటున్నారు.
అది మీరు చెప్పిన డి మీరు ఏదైతే హామీలు ఇచ్చిర్రో దానికోసమే కదా మేము అడిగేది, కొత్తవి కాదు కదా. మా కోసం కొత్త చట్టాలు తెమ్మంటలేం, కొత్త ఏం తెమ్మంటలేం, జస్ట్ మీరు చెప్పిన హామీలు నెరవేర్చమని చెప్పి శాంతియుత ప్రదర్శన. మాకు అసలు ఆ కోరికలు ఉన్నాయని చెప్పుకోవడానికంటే ఈ పరిస్థితి ఉన్నదన్న.
రైట్ రైట్ చూడండి, అంటే వాళ్ళ ఆవేదన చూడండి. వీళ్ళకు ఏ పార్టీ సంబంధం లేదు, ఎవరు సంబంధం లేదు, కానీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నమ్మి గతంలో వీళ్ళే కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసి ఇలా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే ఇలాంటి నిరుద్యోగుల దయాదాక్షిణ్యాల వల్లనే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కానీ ఎవరి ఎవరి పెట్టుకొని రాజకీయం చేసిరో వాళ్ళనే ఇవాళ రాజకీయంగా బలిగా బలి చేస్తూ ఉన్నారు. వాళ్ళ రాజకీయాల కోసం వీళ్ళని బలి పశువులను చేస్తూ ఉన్నారు. అటు పోలీసు వాళ్ళని ఇప్పుడు ఈ గల్లీలో ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నారు. అంటే వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నుంచి బయట కాగానే మొత్తం లిఫ్ట్ చేసి ఆడ వ్యాన్ తెస్తారు, వాళ్ళు వేసుకొని పోతారు అనమాట. సో ఇట్లా మొత్తానికి ఎక్కడికక్కడ ఏ గల్లీలో చూసినా కానీ ఇలాంటి నిరుద్యోగులు ఉన్నారు. ఇలాంటి నిరుద్యోగులను ఎత్తుకపోయేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది టీఎస్పీఎస్సీ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి మిత్రులారా. Thank you.